వేమౌత్కు బాయ్ చెప్పే సమయం అయితే ఆసన్నమైంది. ఇప్పుడు మొత్తం అయితే వెకేట్ చేసేసినాము క్యారవాన్ అంతా కూడా. ఇది చూడండి, మీకు ఆ రోజు సరిగ్గా కనపడలేదు అనుకుంటాను. ఇది మేము తీసుకున్న క్యారవాను ఇలా ఉంటుంది అనమాట. మొత్తం డెక్ అండ్ ఇక్కడ నుంచి ఎంట్రన్స్. ఆ ఎంట్రన్స్ నుంచి ఇలా లోపలికి వస్తే మనకు ఇలా కిచెను అంత ఉంటుంది మనకు. ఇప్పుడైతే మొత్తం వెకేట్ చేసేసినాము. చూడండి, ఫుల్ లగ్జరీగా ఉంది మొత్తం ఇదైతే మాత్రము, సోఫా సెట్స్ అన్నీ కూడా. అండ్ లోపలికి వచ్చిన వెంటనే ఇటు సైడ్ ఏమో రెస్ట్ రూమ్స్, రెండు రెస్ట్ రూమ్స్ ఉంటాయి. ఒక దాంట్లోనేమో షవర్ ఉంటుంది, ఒక దాంట్లో ఉండదు. ఇట్లా కొంచెం ముందరకు వస్తే రైట్ సైడే ఇంకొకటి రెస్ట్ రూమ్ ఉంటుంది, బట్ దీనికి షవర్ ఉండదు అనమాట. అండ్ ఇట్లా కొంచెం వెనక్కి వచ్చేసి లెఫ్ట్కి వెళ్తే లెఫ్ట్ సైడ్ అయితే ఒక బెడ్రూమ్ ఉంటుంది, దాంట్లో రెండు బెడ్లు ఉంటాయి. అండ్ ఇక్కడైతే ఒక కంప్లీట్ డబల్ బెడ్ టైప్, అంటే క్వీన్ సైజ్ బెడ్ ఉంటుంది. అండ్ ఇంకొక బెడ్రూమ్లో అయితే మళ్ళీ డబల్ బెడ్ ఉంటుంది అనమాట. సో మొత్తానికైతే మాత్రం అదిరిపోయింది. ఫుల్ ట్రిప్ అయితే కంక్లూడ్ చేస్తున్నాము. ఈరోజు అయితే మాత్రము మూడు ప్లేసెస్కి వెళ్తున్నాము. ఇది మనం వచ్చిన మొత్తం రిసార్ట్ పాత్. సో ఇక్కడైతే మనకు లీజర్ సెంటర్ ఉంటుంది అనమాట. ఇక్కడ వెహికల్ అయితే వస్తూ ఉంది, వెహికల్ పోనీయండి. చూడండి, ఇదంతా కూడా మనకు లోపల స్విమ్మింగ్ పూలు, కేఫ్ అన్నీ ఉంటాయి. సో మంచి ప్లేసు. ఇక్కడైతే మాత్రం మ్యాక్సిమం ఎంజాయ్ చేసినాము మేమైతే. చూడండి, సాఫ్ట్ ప్లే కూడా ఉంది ఇక్కడ మనకు. కానీ ఇది ఏంటంటే దీనికి రెసిడెన్సెస్కు పాసెస్ ఇస్తారు. కొంతమంది ఏంటంటే వితౌట్ యాక్టివిటీస్ బుక్ చేసుకుంటారు. ఇప్పుడు ముసలోళ్ళు అట్లా ఉంటే వాళ్ళకైతే మాత్రము ఆప్షన్ ఉండదన్నమాట. సో కొన్ని passes golden pass, silver pass అని ఇస్తారు. సిల్వర్ పాస్ వాళ్ళు ఏంటంటే యాక్టివిటీస్కు ప్లే చేసి ఆడుకోవాలి. అండ్ ఇదైతే మాత్రము ఇక్కడ చూడండి లీజర్ సెంటర్ ఉంది కదా. సో గోల్డెన్ పాస్తో అన్నిటికీ యాక్సెస్ ఉంటుంది. కిడ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా గోల్డెన్ పాస్ తీసుకోవడం బెస్ట్, ఎందుకంటే అన్లిమిటెడ్ రైడ్స్, అన్లిమిటెడ్ ఇవి ఉంటాయి. కాబట్టి బెస్ట్ వే వచ్చేసి ఇక్కడ లీజర్ సెంటర్కి యాక్సెస్ కావాలి, అన్లిమిటెడ్ యాక్సెస్ అంటే మీరు ఇది తీసుకోవడం బెస్ట్, పాస్ తీసుకోవడం బెస్ట్ అనమాట. సో మీకు ఎంటర్ అయ్యేటప్పుడు ఇలా రిసెప్షన్ ఉంటుంది. ఈ రిసెప్షన్ దగ్గరకు వచ్చేసి మీరు ఫస్ట్ కీస్ అయితే కలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ నైట్ వస్తే మాత్రము మీకు ఎలాగో సెక్యూరిటీ అయితే ఉంటాడు ఆఫ్టర్ ఆఫీస్ అవర్స్ వస్తే. లేదు అంటే మాత్రం మీరు ఇక్కడ రిసెప్షన్ దగ్గర కీస్ కలెక్ట్ చేసుకోవాలన్నమాట మార్నింగ్ వస్తే. చూడండి, ఇది మేమున్న బీచ్, చెసిల్ బీచ్ అంటారు, చెసిల్ బీచ్ రిసార్ట్.
చెసిల్ బీచ్ రిసార్ట్కు బాయ్ చెప్పే సమయం అయితే ఆసన్నమైంది. ఈరోజు అయితే మనము ఒక పోర్ట్ కవర్ చేయబోతున్నాము. ఒక పోర్టు, అక్కడి నుంచి ఒక బీచ్ కూడా వెళ్తున్నాము, శాండ్ బీచ్కు. అండ్ వేమౌత్ అయితే మాత్రం ఇక్కడి నుంచి చూడండి, ఇది నేమ్కు తగ్గట్టే ఎలా ఉందో అదిరిపోయింది కదా. చూడండి, చెసిల్ బీచ్ అనేదానికి ఇందుకే పెట్టినారేమో అనిపిస్తుంది. ఇదంతా కూడా పోర్ట్ టైప్ అనమాట. ఇక్కడ ఏదన్నా కూడా మనకు వీళ్ళకి కావాల్సిన అన్నీ కూడా ఇక్కడికి వస్తాయి. అండ్ ఇదంతా కూడా బ్యాక్ వాటర్, యాక్చువల్గా బీచ్ ఏరియా అయితే ఎక్కువైతే ఏం లేదు. అండ్ ఇదంతా కూడా మనం ఉన్న ప్లేస్ అన్నమాట. సో మొత్తానికి అయితే అదిరిపోయింది. ఈ ట్రిప్ అయితే ఇక్కడతో కంప్లీట్ కంక్లూడ్ అయిపోతుంది. అండ్ ఈరోజు పోయే ప్లేసెస్ కూడా చూపించిన తర్వాత మొత్తానికి త్రీ డేస్ ట్రిప్ అయితే అయిపోతుంది అనమాట. ఇక్కడ మీరు క్యారవాన్ పార్క్స్కి వచ్చేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు మనకు ఏమి ఇవ్వరు అనమాట. అంటే మన సోప్స్, టవల్స్ ఇలాంటివి ఏవి ఇవ్వరు. సో అవన్నీ కూడా మీరే తెచ్చుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటి అంటే క్యారవాన్స్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఇవి ట్రిపుల్ బెడ్రూమ్ ఉంటాయి. అంటే మీరు దగ్గర దగ్గర రెండు ఫ్యామిలీస్ వచ్చినా కూడా సరిపోయేంత. ఇప్పుడు నేను మా బ్రదర్స్ ఫ్యామిలీ ఇద్దరం వచ్చినా కూడా మాకు సరిపోయిందనమాట. సో అంత ఉంది ఇక్కడ. అండ్ తర్వాత వచ్చేసి క్యారవాన్లో మీరు ఆ క్యారవాన్ పార్క్లో ఓన్లీ క్యారవాన్ కాకుండా మీకు లాట్ ఆఫ్ యాక్టివిటీస్ చేయొచ్చు. సో అది మీరు రిమెంబర్ చే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది జస్ట్ వచ్చేసి క్యారవాన్లో స్పెండ్ చేసి వెళ్ళడం అనుకుంటారు, కానీ కాదు అది. సో మీరు ఇక్కడ వచ్చేసి లాట్ ఆఫ్ యాక్టివిటీస్ అయితే చేయొచ్చు. అండ్ ఆ యాక్టివిటీస్ వచ్చేసి డిపెండ్స్ అనమాట. అంటే మీకు కిడ్స్ ఉంటే ఒక రకంగా, లేకపోతే ఇంకొక డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్కు డిఫరెంట్ రకంగా డిఫరెంట్ యాక్టివిటీస్ ఉంటాయి. కానీ అన్ని ఏజ్ గ్రూప్స్ను కవర్ చేస్తారు వీళ్ళు. సో మనకు ఇక్కడ చూడండి, ఇది మేము ఉన్నది. సో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఈ వాటర్ సైడ్ అనే వాళ్ళు మేనేజ్ చేస్తూ ఉంటారనమాట. అండ్ వాటర్ సైడ్స్ అడ్వాంటేజ్ ఏంది అంటే మీరు ఒక్క దాంట్లో బుక్ చేసుకుంటే దేంట్లో అయినా కూడా మీరు ఉండొచ్చు అనమాట. అంటే దేంట్లో అయినా కూడా యాక్టివిటీస్కి వెళ్ళొచ్చు, ఉండడం కాదు. ఒక క్యారవాన్ పార్క్ అయితే మీరు water water side caravans book చేసుకుంటే మీరు ఏ క్యారవాన్ పార్క్లో ఉన్నటువంటి రైడ్స్కైనా వెళ్ళొచ్చు అనమాట. ఓన్లీ కొన్ని పెయిడ్ ఉంటాయి, అది ఎక్కడున్న వాళ్ళకైనా పెయిడే. సో దాంట్లో పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. సో కాబట్టి ఇదైతే మాత్రము ఇదిగోండి చూడండి, ఇది మనం ఉన్న ప్లేస్ అన్నమాట. Water place sorry water side Chesil beach అని ఉంది కదా. సో ఇక్కడ ఉన్నాం మనము. సో దీంట్లో ఉన్నా సరే మీరు నిన్న మనము ఒక యాక్టివిటీస్ ప్లేస్కి వెళ్ళాం కదా, సో అక్కడికైనా సరే వెళ్ళొచ్చు అనమాట. అదైనా సరే ఎంజాయ్ చేసుకోవచ్చు మీరు, అందులో అయితే ఎటువంటి ప్రాబ్లము లేదు. సో చూడండి ఇట్లా.
ఇది. సో ఎక్సలెంట్ ఉంది ప్లేస్ అయితే మాత్రం అద్దరిపోయింది. నాకైతే బాగా నచ్చింది. మంచి టైం అయితే స్పెండ్ చేసినాము, క్వాలిటీ టైం స్పెండ్ చేసాము, ఫ్యామిలీతో కూడా ఎంజాయ్ అయితే చేసినాము. మనమైతే ఇప్పుడు ఎండ్ ఆఫ్ the ఇంగ్లాండ్కి వెళ్తున్నాము. సో అదొచ్చేసి పోర్ట్లాండ్ బిల్ అనమాట. Portland Bill end of the England. దీని తర్వాత ఇంకేం ఉండవు, మొత్తము సముద్రమే ఉంటుంది, అట్లాంటిక్ ఓషన్ అది. సో ఇప్పుడైతే మీకు ఎండ్ ఆఫ్ the England చూపించబోతున్నాను. ఇది south side, south side end of the England అనమాట. సో వేమౌత్ నుంచి మనము ఆ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాము ఇప్పుడు. అండ్ ఇది వచ్చేసి పోర్ట్లాండ్ బిల్లు మొత్తము ఓషను అండ్ తర్వాత వచ్చేసి లైట్ హౌస్ అయితే ఉన్నాయి అక్కడ. సో వెళ్ళిన తర్వాత అక్కడ మో ఎక్స్ప్లోర్ చేసి చెప్తాను ఏంటి అనేది. సో ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది కదా, అది చెసిల్ బీచ్ అనమాట. మనకు ఆ రిసార్ట్ క్యారవాన్ పార్క్ ఏదైతే పెట్టినారో చెసిల్ బీచ్ caravan park అని దీనికోసమే పెట్టారు.
In a quarter of a mile, at Ham Roundabout, take the second exit onto Portland Beach Road, B three five four.
సో ఇదంతా కూడా శాండ్ beach. మనం నిన్న వెళ్ళింది పెబుల్ బీచ్. మనకు శాండ్ బీచెస్ చాలా ప్లేసెస్లో ఉంటాయని ఇదైతే మేము కవర్ చేయలేదు. మనం వెళ్ళింది అయితే మాత్రము పెబుల్ బీచ్ అది. మీకు ఇంకొక టిప్ ఏంటంటే, ఎప్పుడైనా సరే పెట్రోల్ కొట్టించుకోవాలంటే పోర్ట్స్కు నియర్ బై కొట్టించుకోండి. అక్కడైతే మీకు సిటీతో కంపేర్ చేస్తే డెఫినెట్గా తక్కువ ఉంటుంది కొంచెము. సో ఎప్పుడైనా ట్రిప్స్కి వచ్చినప్పుడు పోర్ట్స్కు నియర్ బై ఏదైనా సెల్ సెంటర్ ఉంటే మీరు చూసుకోండి, మళ్ళీ ప్రైస్ ఒకసారి కంపేర్ చేసుకోండి. నేను చెప్పిన డైరెక్ట్ కొట్టించుకోవద్దు, కానీ మ్యాక్సిమం అయితే మాత్రం ఖచ్చితంగా తక్కువ ఉంటుంది పోర్ట్స్కు నియర్ బై అయితే. ఆల్మోస్ట్ వచ్చేసినాము పోర్ట్లాండ్ బిల్ దగ్గరికి. చూడండి, అసలు మీకు అటు సైడు కంప్లీట్గా ల్యాండ్ అనేది కనపడట్లేదు, మొత్తము అలలే ఉన్నాయి అండ్ సముద్రము, ఓషన్. ఇదంతా కూడా అట్లాంటిక్ మహా మహాసముద్రము. అండ్ దీని తీరంలోనే మనకు పోర్ట్లాండ్ బిల్ ఉందన్నమాట. సో పోర్ట్లాండ్ బిల్ అయితే ఇక్కడ ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంది మనకు. ఆల్మోస్ట్ క్లోజ్కి వచ్చేసినాము. ఇప్పుడు నా ఎదురుగానే ఉంది ఎండ్ ఆఫ్ the England, అది నథింగ్ బట్ పోర్ట్లాండ్ బిల్. చూడండి అసలు అద్భుతంగా ఉంది కదా. ఇది ఇక్కడి నుంచి చూస్తే మొత్తం ఇంకా ఓషను. సో ఇదే లైట్ హౌస్ అన్నమాట, పోర్ట్లాండ్ బిల్లుకు లైట్ హౌస్ ఇది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎండ్ ఆఫ్ the England కింద కన్సిడర్ చేస్తారు. So south side south side England end వచ్చేసి పోర్ట్లాండ్ బిల్ అన్నమాట. చూడండి అద్దరిపోయింది కదా. ఈ లైట్ హౌస్ వచ్చేసి నలభై ఒక్క మీటర్ల ఎత్తు ఉంటుందన్నమాట. ఇది ఆల్మోస్ట్ పంతొమ్మిది వందల మూడు నుంచి మొత్తం షిప్స్ అన్నిటిని సేఫ్గా ఇక్కడికి రీచ్ అవ్వడానికి అండ్ గైడ్ చేయడానికి యూజ్ చేస్తున్నారు. సో మనకు ఒకవేళ మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మనము విజిటర్ సెంటర్కి వెళ్ళొచ్చు. అండ్ విజిటర్ సెంటర్ నుంచి వ్యూస్ కూడా స్పెక్టాక్యులర్గా ఉంటాయంట, అదిరిపోతుంది ప్లేస్ అయితే మాత్రము అని చెప్తున్నారు. ఒకసారి వెళ్ళేసి చూద్దాము ఏంటి అనేది. ఇక్కడ ఉంటుంది అనమాట. ఇది Portland Bill light house and visitor centre. So ఈ నుంచి మనం ఇలా స్ట్రైట్గా వెళ్తే ఇది ఇది విజిటర్ సెంటర్ అనమాట. కరెక్ట్గా మీకు దీని కిందనే ఉంటుంది చూడండి.
దీని హైట్ వచ్చేసి ఫార్టీ వన్ మీటర్స్ ఎత్తు ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పంతొమ్మిది వందల మూడు నుంచి మనకు షిప్స్ను గైడ్ చేస్తూ ఉందన్నమాట. అంటే దగ్గర దగ్గర నూట ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఆపరేషన్స్లో ఉంది, ఇప్పటికి కూడా ఇది పనిచేస్తుంది. సో ఈ లైట్ హౌస్ అనేది చాలా ఓల్డ్ అండ్ దాంతోపాటు ఇది end of the England light house కావడంతో దీనికి ఆ ప్రాముఖ్యత వచ్చిందనమాట. చూడండి, నాకు తెలిసినంత వరకు ఏ ట్రావెలర్ ఇంతవరకు దీన్ని చూపించిండాడు. సో సూర్యుడు అస్తమించని దేశానికి చివరి సౌత్ సైడు చివరి లైట్ హౌస్ను చూపించిన మొట్టమొదటి ట్రావెలర్ వచ్చేసి నేను మీ సుగురు. సో ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది ఇక్కడ రిసెప్షన్లో ఉండే ఆమె. సో ఈ మొత్తం ఇంగ్లాండ్ మొత్తం మీద ఫుల్లీ ఆపరేటెడ్ లైట్ హౌస్ ఏదైనా ఉంది అంటే ఇన్ రీసెంట్ డేస్లో ఇది ఒక్కటే అంట. ఇప్పుడు చూడండి, అంటే ఆ టైంలో కన్స్ట్రక్ట్ చేసింది ఇప్పటి వరకు పనిచేస్తుంది అంటే బాబా వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో. కరెక్ట్గా దీని మీద లైట్ హౌస్ మీద సన్ వచ్చినాడు మనకు, అదిరిపోయింది కదా. సో మొత్తానికైతే only fully operated light house in England, అది కూడా south side the end of the England light house వచ్చేసి ఇదే అన్నమాట. ఈ లైట్ హౌస్ నుంచి మనము దీని బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది అనమాట. ఇది end of the England point యాక్చువల్గా. సో అక్కడ కూడా ఒకటి చిన్నది ఏదో ఉంది, అదైతే లైట్ హౌస్ కాదు, అదేదో మెమోరియల్ లాగా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చెప్తాను ఏంటి అనేది. ప్రస్తుతానికైతే మనము ఈ వేలో వాక్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇది మన బ్యాక్ సైడ్ అయితే మాత్రం ఇలా fully function one and only light house in England. And south side వచ్చేసి ఇది ఎండ్ పాయింట్ అనమాట. సౌత్ ఇంగ్లాండ్కు ఇది ఎండ్ పాయింట్. ఇంక ఇక్కడ నుంచి చూస్తే మొత్తము అట్లాంటిక్ ఓషనే, మీకు ఇంకా అటు సైడు ల్యాండ్ ఏం కనపడదు అనమాట. అదిరిపోయింది కదా. ఇప్పుడు ఈ వెనకాల కనపడుతుంది కదా, ఇది ట్రినిటీ హౌస్ ఓబలిస్క్ అంటారు. ఇదంతా కూడా పోర్ట్లాండ్ స్టోన్తోనే బిల్డ్ చేసినారు. ఎయిటీన్ ఫార్టీ ఫోర్లో దీన్ని బిల్డ్ చేశారు. సో ఆ టైంలో ఏంటంటే ఇది one of the dangerous coast line అని చెప్పి ఇండికేట్ చేయడానికి షిప్స్కు బిల్డ్ చేశారనమాట. ఇప్పుడు మీకు ఇక్కడ వెనకాల కనపడుతుంది కదా, ఇది ఎయిటీన్ ఫార్టీ ఫోర్లో బిల్డ్ చేసిందనమాట. ఇది చూడండి. సో ఇక్కడ నుంచి మీకు ఇలా పైకి వెళ్తే ఇది చూడండి. అండ్ ఇది వచ్చేసి టీహెచ్ ఎయిటీన్ ఫార్టీ ఫోర్ అని రాసుంటారు దాని మీద. అండ్ రెండు వేల రెండులో ఏమైందంటే ఇది బాగా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది దీని మెయింటెనెన్స్ అని చెప్పేసి దీన్ని డిమాలిష్ చేద్దాం అనుకున్నారు. కాకపోతే ఆ టైంలో మళ్ళీ ఆ డెసిషన్ను రివర్ట్ చేసి సరే ఒకవేళ ఉండనిలే ఇంకొన్ని రోజులు అని చెప్పేసి పెట్టినారు. సో ఇప్పటికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయినా సరే ఇదైతే మాత్రం ఇంకా సర్వైవ్ అవుతుంది. చూడండి కనపడుతుంది కదా వెనకాల ఇది. సో మెయింటెనెన్స్ ఎక్కువవుతుందని చెప్పేసి రెండు వేల రెండులో దీన్ని డిమాలిష్ చేద్దాం అనుకున్నారు. కాకపోతే దాని నుంచి అయితే మాత్రము సేవ్ అయ్యింది ఇప్పటి వరకు. అండ్ ఫ్యూచర్లో ఇది మీకు కనపడకపోవచ్చు కాబట్టి మీరు బాగా ఇది మన వీడియోలో మాత్రమే ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి అన్నమాట. ఇది చూడండి.
జస్ట్ జూమింగ్ చేసి చూపిస్తాను మీకు. ఇది T H eight eighteen forty four అంటే ఈ southern side the most dangerous coastal అనమాట ఇది. ఇప్పుడు నా ముందరనే ఉంది the most dangerous coastal, మీకు చూపించబోతున్నాను. అది అట్లాంటిక్ ఓషన్. ఈ కోస్టైల్ను two not two two thousand టూలో the dangerous coastal లాగా అనౌన్స్ చేసినారు. దానికోసం అని చెప్పేసి eighteen T H eighteen forty four అని చెప్పేసి ఇదిగో ఇది పెట్టినారనమాట. సో ఇప్పుడైతే నా ముందరనే ఉంది ఆ డేంజరస్ కోస్టైల్ వచ్చేసి చూపించబోతున్నాను చూడండి. బాబా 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 ఏముంది అసలు, మీకు అవతల ఇంకా ల్యాండే కనపడట్లేదు అనమాట, కంప్లీట్గా బ్లాంక్ అసలు. ఇది చూస్తే నాకు ఒకానొక టైంలో మేము హిందూ మహాసముద్రానికి వెళ్ళాము, అలా అనిపిస్తుంది అనమాట. ఈ సౌండ్స్ కానీ ఈ వేవ్స్ కానీ చూడండి, అస్సలు అద్దరిపోయింది కదా బా. అందులో మేము కరెక్ట్గా సన్ ఫుల్గా ఉన్నప్పుడు వచ్చినాము, ఇదంతా కూడా మెరిసిపోతుంది అనమాట. అంటే మనకి ఏదో మొత్తం బంగారం ఉన్నట్లు చూడండి. అసలు మీకు ఎక్కడైనా భూమి కనపడుతుందా? ఇట్లా మొత్తము మొత్తము మీకు ఇదే చూడండి. ఇట్స్ ఇటు పైకి వెళ్తే మీకు ఇంకేం లేదు, ఇంక ఇది మొత్తము ఇంగ్లాండ్కి ఎండ్ అనమాట. అద్దరిపోయింది కదా. సో ఇక్కడ అంతా కూడా కింద అంతా కూడా మళ్ళీ మీకు స్టోన్స్ ఉన్నాయి. నేనైతే కార్నర్కి వచ్చినాను, నేనైతే రికమెండ్ చేయను మిమ్మల్ని ఇలా వచ్చి తీసుకోమని అయితే. కాకపోతే ఏంటంటే నేను కొంచెం రిస్క్ తీసుకొని మీకు చూపిద్దామని చెప్పేసి వచ్చాను అనమాట. ఇది చూడండి, ఇదనమాట. సో ఆల్రెడీ వెనకాల ఒక రోప్ అయితే పెట్టినారు మనకు డేంజరస్ జోన్ అని చెప్పేసి. నేను ఆ రోపును కొంచెం క్రాస్ అయ్యి ముందరకు వచ్చినాను. సో ఇంకొంచెం ముందరికి వెళ్తే ఇదంతా కూడా ఫుల్ పాచి పట్టింది. సో ఒకవేళ అక్కడికి వెళ్తే మాత్రం మనం స్కిడ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇక్కడి నుంచి చూస్తే మీకు మొత్తము ఇంకేం లేదు అసలు అక్కడ. ఇది ఈ ఇక్కడి నుంచి చూడండి, ఇది చూడండి, ఇది మొత్తం కాకపోతే దగ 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 మెరిసిపోతుంది వాటర్ అయితే. ఎందుకంటే కరెక్ట్ సన్నీ టైంలో వచ్చినాం అనమాట మనము. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది ఇది. ఎక్స్పీరియన్స్ చేస్తే తప్ప మనకు తెలియదు అనమాట. ఎస్పెషల్లీ ఈ సన్నీ టైంలో ఈ గాలికి నాకైతే ఎంత అద్భుతంగా అనిపిస్తుందంటే సూపర్ అంటే సూపర్ ప్లేస్ ఇది. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేసు. నాకైతే తెగ నచ్చేసింది అనమాట. చూడండి, మీకు కంప్లీట్గా వెనకాల చూస్తే Atlantic Ocean and south end of the England అనమాట. సో ఈ ఎండ్ పాయింట్కు చాలామంది అయితే మిస్ అవుతూ ఉంటారు. నేనైతే మాత్రము రికమెండ్ చేస్తాను ఖచ్చితంగా విజిట్ చేయమని చెప్పేసి. ఇప్పుడైతే సౌత్ ఆఫ్ ఇంగ్లాండ్ చిట్ట చివరి పాయింట్కు రీచ్ అయిన one and only Telugu traveller మీకు ఆ క్లిఫ్ దగ్గరికి వెళ్తున్నాడు. అక్కడికైతే మాత్రం అది చాలా డేంజరస్ ఏరియా, ఎవ్వరు వెళ్ళరు. చూడండి రూట్ అయితే మాత్రం చాలా దరిద్రంగా ఉంది. మొత్తం అవన్నీ కూడా ఆల్రెడీ పడిపోయి ఉన్నాయి రాళ్ళు అవన్నీ కూడా. కాకపోతే మీకు చూపిద్దామని చెప్పేసి నేను అక్కడికి వెళ్తున్నాను. ఎవరన్నా ట్రావెలర్స్ వస్తే మాత్రం ట్రై చేయొద్దండి అది. నేను ఇప్పుడు వెళ్తూ ఉన్నాను ఆ ప్లేస్కి అయితే మాత్రము.
అండ్ ఇక్కడ చూస్తే మీకు ఈ రూట్ అంతా కూడా చాలా చాలా డేంజరస్గా ఉందన్నమాట. మనం కింద పడే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా వేయాలి, స్టెప్స్ చూసి జాగ్రత్తగా వెళ్ళకుంటే మాత్రం కింద పడతాము. కాకపోతే ఎండ్ పాయింట్ మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఈ డేంజరస్ రూట్ నుంచి వెళ్తున్నాను. ఇక్కడ చూడండి, పన్నామంటే అంతే సంగతులు, కాళ్ళు కాళ్ళు చేతులు అన్నీ ఇరిగిపోతాయి. ఈ మొత్తము చాలా డేంజరస్ ఉంది ఏరియా అయితే. సో మొత్తానికైతే వచ్చేస్తున్నాను ఆ ప్లేస్కు. చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది కదా ప్లేస్ అయితే మాత్రం. సో ఈ ప్లేస్కి వచ్చినటువంటి మొట్టమొదటి తెలుగు ట్రావెలరు, ప్రౌడ్గా చెప్తున్నాను. నేనైతే గూగుల్ సెర్చ్ కూడా చేశాను, యూట్యూబ్లో కూడా ఇంతవరకు ఏ ట్రావెలరు ఈ ప్లేస్ను చూపించలేదు. ఈ ఎడ్జ్లో మీకు చూడండి, ఇది అసలు చాలా డేంజరస్ ఏరియా లాగా ఉంది. దగ్గర దగ్గర ఒక twenty million to thirty million years back form అయిన క్లిఫ్ ఇది. సో ఇక్కడికి రావాలంటే కూడా కొంచెం భయం అవుతుంది, కాకపోతే ట్రై చేస్తున్నాను. ఇది చూడండి, this is the final step. ఇది ఈ క్లిఫ్కు రీచ్ అయిన మొట్టమొదటి Telugu traveller Suguru Telugu traveller. So మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీకు ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా చాలా చాలా చూపిస్తూనే ఉంటాను. ఈ ఎదురుగున్నదైతే మనకు అట్లాంటిక్ ఓషన్ అనమాట. సో కంప్లీట్గా ఇంకా నో మ్యాన్ ల్యాండ్ లాగా ఉంది. అటు సైడ్ మనకు అసలు భూమే కనపడడం లేదు. అండ్ మనమైతే South England end point reach అయిపోయినాం అనమాట. అండ్ ఇక్కడ నుంచి ఇంకేముండదు. సౌత్ ఇంగ్లాండ్లోనే ఫుల్లీ ఆపరేషనల్ ఉన్న లైట్ హౌస్కి అయితే మేము వెళ్తూ ఉన్నాము. పాసెస్ అయితే రెడీగా ఉన్నాయి, రండి లోపలికి వెళ్దాం. సో ఇక్కడ నుంచి వెళ్ళాలి మనము ఫస్ట్. అండ్ అయితే రాబ్ ఉన్నాడు. రాబ్ వచ్చేసి గైడ్ అనమాట. Hi Rob, <laughs> let's go in.
Come on in.
So I made to the top and thank you Rob, thank you for us helping us. <laughs> So made to the top of the lighthouse. Top of the light హౌస్కి ఎక్కిన మొట్టమొదటి Telugu traveller Suguru Telugu traveller. So welcome to the top of the lighthouse. Night అయ్యిందనుకోండి ఈ లైట్స్ ఆపరేట్ అవుతాయి. ఇందాక చెప్పే కదా, పైన లైట్ ఆల్వేస్ పనిచేస్తూ ఉంటుంది, కిందిది వచ్చేసి స్టాండ్ బై అనమాట. ఇది స్టాండ్ బై లైటు. అండ్ ఇక్కడ సెన్సార్ లైట్ ఆఫ్ అయిన వెంటనే, అంటే నైట్ అయిన వెంటనే ఈ లైట్స్ ఆన్ అవుతాయి అనమాట. So it it flashes for four times.